ఏడా వద్దా?
ఆ, ఏం పప్పు అది?
మామూలు ముద్దపప్పు.
ఉత్తపప్పు సూపర్గా ఉంది. ఇది పొయ్యి ఇంకా అవుతుంది. ఇది ఇది ఈ- ఈ గిన్నెది రసం.
మలవుతుంది. యాదే రసం.
ఆ, పప్పు భలే ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. రత్న, మా రత్న పప్పు చేస్తుంది. తిరుగుబాతకు కోసేసుకున్నాము.
ఏ ఆప్ చేయకో.
ముద్ద వీడియో తినిస్తలేదు, ఆఫ్ చేయమంటుంది, ముఖం చూపిస్తలేదు. ఆఫ్ చేయక అంటుంది చూడు. ఆ. రసం ఎత్తుకుపోయి పప్పులో పోసేదా పోయి. చెంచిలాకు పప్పు, ఏం పప్పు ఇది? ఏం పప్పు?
ఉత్తపప్పు.
ఉత్తపప్పు ఇది. ఆల్రెడీ కాకరకాయ కాకరకాయ ఇదిగో రెడీ అయిపోయింది. మసాలా కాకరకాయ సూపర్గా ఉంది. ఈడ తక్కువ వస్తుంది రాగి ముద్దలే, కానీ మళ్ళీ పప్పు చేసింది మా పాప. ఇది ఇప్పుడు వేడివేడిగా ముద్ద, రాగి ముద్ద తింటే బా సూపర్గా ఉంటుంది.